Hi hello welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల హడావిడి స్టార్ట్ అయిపోయింది. ముఖ్యంగా ఇందులో భాగంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ఆయనకే తిరిగి సంధిస్తున్నారు సోషల్ మీడియాలోని చాలా మంది ప్రజలు. ముఖ్యంగా ఆ వీడియో ఏంటి అనేది చూసి ఆ తర్వాత మాట్లాడుకుందాం మనం.
రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఎన్నికల కోసం మీ దగ్గరికి వచ్చేసరికి ఒక్క మందు షాప్ కూడా కనపడకుండా చేస్తానని చెప్పి హామీ ఇస్తా ఉన్నానని చెప్తా ఉన్నా మీ అందరికీ.
చూసారుగా, అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ కి మీ ముందుకు వచ్చేటప్పటికి ఒక్క మందు షాపు కూడా లేకుండా ఆంధ్రప్రదేశ్లో సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి గతంలో ఇప్పుడున్నటువంటి సీఎంగా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్కు ముందు ఆయన పాదయాత్రలో భాగంగా పెద్దాపురంలో చెప్పినటువంటి ఈ మాటలు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన గెలిచారు, సీఎం అయ్యారు. మద్యపాన నిషేధమా ఏం చేశారు అనేది అక్కడ ప్రజలకు బాగా తెలుసు. అయితే ముఖ్యంగా ఇరవై నాలుగు ఎలక్షన్స్ వస్తున్నాయి. ఎప్పుడు అంటే ఇంకా దాదాపు రెండు నెలలు రెండు నెలలు లేదంటే మూడు నెలల లోపే ఉన్నాయి. ఈ ఎలక్షన్స్ లో ఇలా ఆయన అడ్డంగా దొరికిపోయారు. అంటే ప్రజల్లో మొన్న ఒకసారి ఒక వీడియోలో అనుకున్నాం, ఈ మధ్యన బాగా సోషల్ మీడియాలో ట్రెండ్ అయిపోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, కొంచెం చూసుకోండి, ఏదైనా మాట్లాడేటప్పుడు మనకి తెలియాలి కదా, రాసిచ్చేవాళ్ళు అన్నా అని చెప్పి. సో మళ్ళీ మొదలైపోయింది. అంటే యథావిధిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అటు బర్రెలక్కతో పవన్ కళ్యాణ్ గారిని పోలుస్తూ, లేదంటే బర్రెలక్కతో మళ్ళీ ఆయనే చీ అని తిట్టించుకోవటం ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. కాకపోతే ఈయన గతంలో చేసినటువంటి వ్యాఖ్యలు అధికారమే పరమావధిగా రెండు వేల పంతొమ్మిదిలో ఆయన చేసినటువంటి వాగ్దానాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు వదిలేసి ఇవన్నీ ఆ ఇప్పుడు మళ్ళీ ఏదో కొత్తగా మళ్ళీ ఎలక్షన్స్ కోసం నేనే ఆ అన్ని అన్ని చాలా చేసేసాను ఇప్పుడున్న ప్రజలకి, ఇవన్నీ కూడా ప్రజలు నమ్ముతున్నారు, సో మనం why not one seventy five అని చెప్పేసి వెళ్ళిపోతున్న జగన్మోహన్ రెడ్డి గారికి చాలా చాలా పెద్ద ఎదురు దెబ్బే తగలబోతుంది అని చెప్పి త్వరగానే మేలుకున్నట్టు కూడా మన ఆయన ఇన్ఛార్జీలను చేంజ్ చేయటం కానీ, ఎమ్మెల్యే క్యాండిడేట్స్ ని కాదని ఇంకొకరికి ఇవ్వటం కానీ మనం చూస్తున్నాం. ఏదేమైనా సరే ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ చేస్తున్నారు. అటు దానికి వైఎస్ఆర్సీపీ కూడా ఏం చేస్తుందా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారిగా ఆ మాట తప్పారు. లేదంటే కేంద్ర నాకు ఇరవై నుంచి ఇరవై ఐదు మంది ఎమ్మెల్యే ఎంపీలు ఇవ్వండి, కేంద్రం మెడలు వంచుతాను అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏం మెడ వంచకుండా ఆయనే తల దించుకుని ఆ కేంద్ర ప్రభుత్వానికి సరెండర్ అయిపోయిన తీరును కూడా ఆ ట్రోల్ చేస్తున్నారు. అంతేకాదు, పోలవరం అర పర్సెంటా పర్సెంటా అన్నటువంటి వ్యక్తులు ఏమైపోయారు? ఆయన మంత్రి పదవుల నుంచి కూడా తొలగించేశారు. డిసెంబరు లేదా ఆ డిసెంబరు ఈ డిసెంబరు అని అయిపోయింది, అన్ని డిసెంబర్లు అయిపోయినాయి. ఈ నెలతో ఈ డిసెంబర్ కూడా అయిపోతుంది. రెండు వేల అంటే ఐదు సంవత్సరాలు అయిపోతుంది. ఇంకా మరి ఇంకా ఎన్ని డిసెంబర్లు వస్తాయో, పోలవరం ఎప్పుడు పూర్తవుతుందో తెలియదు. ఇకపోతే స్పెషల్ స్టేటస్, ప్రత్యేక హోదా ఇరవై ఐదు మంది ఎంపీలు తీసుకొస్తా అన్నారు, అది వదిలేశారు. సిపిఎస్ రద్దు అన్నారు, అది వదిలేశారు. ఆంధ్రప్రదేశ్లో ఒక మంచి కంపెనీలు వస్తాయా అనుకుంటే అవి లేవు. రాజధాని అమరావతి అని చెప్పేసి ఒప్పుకున్నారు, అన్ని వేల ఎకరాలు కాదు ఇన్ని వేల ఎకరాలు కావాలని చెప్పి సజెస్ట్ చేశారు. అసలు అమరావతి రాజధాని కాబట్టి నేను అమరావతికి ఆ దీని మీదే నిలబడి ఉన్నాను కాబట్టి మేము మాట తప్ప మడమ తిప్పం అని చెప్పిన వ్యక్తి అక్కడ ఇల్లు కట్టుకుంటాము, అందుకే మాకు చంద్రబాబు నాయుడు గారికి లేదు, పవన్ కళ్యాణ్కి లేదు, నేను మాత్రం ఇల్లు కట్టుకున్నాను అమరావతిలో, ఇదే రాజధాని అని చెప్పిన వ్యక్తి మాట తిప్పి మడమ తిప్పుకుని వెనక్కి వెళ్ళిపోయి మూడు రాజధానులు చేశారు. ఆ ఇవన్నీ ఎందుకోసం ఏంటి అని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా ప్రజలు ప్రశ్నిస్తున్న పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా సరే మీరు మీ విధానాలు ఏంటి, సంక్షేమ పథకాల పేరుతో ప్రజల్ని మోసం చేస్తున్న తీరేంటి అని చెప్పి చాలా మంది ప్రశ్నిస్తున్నారు. ఒక అంటే సంక్షేమ పథకాల పేరుతో మీరు ఇచ్చే తాయిలాలకి కక్కుర్తు పడి ఇంకా ప్రజలు అలాగే ఉండిపోతారు అనుకుంటున్నారా అని చెప్పి చాలా మంది ప్రశ్నించడం కూడా మొదలుపెట్టారు. సో వెయిట్ అండ్ సీ, రేపు రెండు వేల ఇరవై నాలుగులో ఇలాంటివి ఇంకా చాలా అద్భుతాలు జరిగినాయి ఆ పాదయాత్రలో. ఇలాంటివి ఈ రెండు మూడు నెలల్లో ఇంకా బయటికి వచ్చే ప్రమాదం కూడా చాలా జాగ్రత్త ఉంది, చాలా ఎక్కువగా ఉంది. వైఎస్ఆర్సిపి నాయకులు మరి దీన్ని ఏ విధంగా తీసుకువెళ్తారో చూడాలి.